Praise lord. సామెతలు ఒకటవ అధ్యాయము ఎనిమిది తొమ్మిదవ వచనములు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము. ఈ వచనం పాత నిబంధనలోని సామెతల గ్రంథం నుండి తీసుకున్నది. ఇది దేవుని నీతి నియమాలను కలిగి ఉండి ఆత్మ సంబంధమైన జీవితానికి మార్గమును చూపే నైతికత సందేశాలతో ఇది నిండి ఉంటుంది. ఈ వచనం ముఖ్యంగా కుటుంబ బంధాలు, పిల్లల విషయంలో తల్లిదండ్రుల పాత్ర, వారి హితబోధ ప్రాముఖ్యతను ఇది ఎక్కువగా తెలియజేస్తుందని చెప్పాలి. ఈ వాక్యంలో పిల్లలు తమ తల్లిదండ్రుల ఉపదేశాలను ఆలకించి వాటిని జీవితంలో అమలు చేయాల్సిన అవసరాన్ని చెబుతుంది. తల్లిదండ్రులు పిల్లలకు మొదటి గురువులుగా ఉంటారు. వారు పిల్లలలో జ్ఞానంతో కూడిన దేవుని ఉపదేశాలను మరియు సద్గుణాలను, అంటే మంచి గుణాలను నాటడం ద్వారా వారి భవిష్యత్తును ఉన్నతంగా రూపుదిద్దుతారు. సామెతలు ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనకేమి తెలియజేస్తుంది అని అంటే, తల్లిదండ్రుల ఉపదేశాన్ని గౌరవించడం, జీవితంలో విలువలను అలవర్చుకోవటము, కుటుంబ బంధాలను శక్తివంతం చేసుకోవటం ద్వారా, ఈ వచనాన్ని జీవితంలో అమలు చేయడం ద్వారా, ఆచరించడం ద్వారా మంచి వ్యక్తిత్వము, గౌరవనీయమైన జీవన విధానము అనేది ఏర్పడుతుంది. తల్లిదండ్రులు తమ పిల్లలకు అనుభవంతో కూడిన జీవిత సత్యాలను బోధించాల్సిన, తెలియజేయాల్సిన బాధ్యతను కలిగి ఉండాలి. ఎక్కువ సమయాన్ని బాహ్య ప్రభావాల కిందే గడుపుతున్న ఈనాటి పిల్లలకు ఇటువంటి సందేశాలు ఎంతైనా అవసరం ఉందని చెప్పాలి. ఆత్మ సంబంధంగా దీనిని మనం చూచినప్పుడు ఈ వాక్యము దేవుని ఉపదేశాలను పాటించమని కూడా సూచిస్తుంది. తల్లిదండ్రులు అందించే బోధలో దేవుని వాక్య సందేశాల పునాది అన్నది కూడా ఉంటుంది. పిల్లలు తమ తల్లిదండ్రుల మాటలను, వాక్కులను, ఉపదేశాలను, బోధను శ్రద్ధగా వినడం, ఆచరించడం ద్వారా జీవితంలో నీతి కలిగిన విలువలను, సంపూర్ణమైన వ్యక్తిత్వమును పొందుతారు. తల్లిదండ్రులు దేవుని సందేశాలతో తమ మార్గాలను నిర్దేశించడానికి పిల్లలు అధిక ప్రాధాన్యతను ఇవ్వాలి అన్న ఒక సత్యము ఈ వాక్య భాగాల ద్వారా తెలియజేస్తుంది. మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుని వాక్య సత్యాలు, దేవుని ఉపదేశాలు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని వాక్య సందేశాలు కూడా మనకు ఇటువంటి నీతి కలిగిన నియమాలను, దేవుని ప్రజలముగా మనం పాటించవలసిన ధర్మాలను మనకు బోధిస్తుంది. దేవుని వాక్యానుసారముగా మనము నడవటానికి, మనం ప్రయాణించే ప్రతి మార్గమును దేవుని చిత్తానికి, దేవుని వాక్యం చేత నిర్దేశించబడటానికి మనము అధిక ప్రాధాన్యత ఇవ్వాలి అన్న ఒక సత్యము ఈ వాక్యం ద్వారా దేవుని ప్రజలమైన మనకు ఇవ్వబడుతున్నది. సామెతలు ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములనై ఉండును. ఒక వ్యక్తిని మనం చూచినప్పుడు మొట్టమొదటిగా మనం గమనించేది ఆ వ్యక్తి ముఖాన్ని. అంటే మన దృష్టి మొట్టమొదటిగా ఎదుటి వ్యక్తి తలను ఆకర్షిస్తుంది. అందుకే స్త్రీలు ఎక్కువగా మాలికలుగా, దండలుగా అందమైన పూలను మార్చి తమ తలను అలంకరించుకుంటూ కంఠమునకు వివిధ రకములైన బంగారు ఆభరణములను హారములుగా అలంకరించుకుంటూ ఉంటారు. ఇవి మన శరీర సంబంధమైన జీవితంలో మన సౌందర్యమును, మన అందమును ఆకర్షణీయంగా కొంతవరకు ఎలా మార్చుతాయో అలానే తల్లిదండ్రులు తమ బిడ్డలకు చెప్పే బోధలను, ఉపదేశాలను పిల్లలు ఆచరించినప్పుడు ఒక అందమైన వ్యక్తిత్వము గలవారిగా, సౌందర్యవంతముగా వారిని ఇవి కనపడేటట్లు చేస్తాయి అని ఈ వాక్యము మనకు తెలియజేస్తుంది. నిజమైన సజీవుడైన దేవుణ్ణి గుర్తించకుండా ఆకారం లేని నిరాకారమైన ఆత్మ సౌందర్యమును కలిగి ఉన్న ప్రజలకు కూడా వాక్యమై ఉన్న ఈ దేవుని ఉపదేశాలు, ఈ దేవుని సత్యాలు, ఈ దేవుని మాటలు, ఈ దేవుని వాక్కులను వారు వినినప్పుడు, వారు పాటించినప్పుడు వారి ఆత్మ సంబంధమైన జీవితంలో వారి ఆత్మ సౌందర్యమును పెంచేవిగా ఇవి ఉంటాయి. ఈ వచనము తల్లిదండ్రుల బోధ మరియు వారి ఉపదేశమునకు విధేయత చూపటం వల్ల ఒక వ్యక్తి జీవితం ఎంతో శ్రేష్టమైనదిగా మారుతుందనే సందేశాన్ని తెలియజేస్తుంది. తల్లిదండ్రుల ఉపదేశాలు మరియు వారి జీవితంలో అనుభవించిన అనుభవాలు, పాఠాలు మనకు సాధారణంగా కనిపించినా అవి జీవితం మొత్తం మనకు ఓ గొప్ప ఆభరణంగా మారతాయి. మన దారిలో నడవటానికి అవసరమైన జ్ఞానం, మనం తీసుకునే నిర్ణయాలలో సరి అయిన స్పష్టత మరియు బలమైన నైతిక విలువలను కలిగి ఉంటాయి. బోధలు, క్రమశిక్షణ మరియు ఉపదేశాలతో కూడిన నైతికత మన జీవన విధానంలో ఒక శోభను, ఒక సౌందర్యమును దేవుడు మెచ్చి అంగీకరించే ఒక అందమైన వ్యక్తిత్వమును మనకు ఇస్తాయని, మనకు తీసుకువస్తాయని ఈ వచనం మనకు సూచిస్తుంది. ఒక మంచి జీవన విధానమును అనుసరించడం వల్ల మనిషికి గౌరవం, మంచి పేరు వస్తాయి. తల్లిదండ్రుల బోధను గౌరవించే వారికి జ్ఞానం అనేది వారికి ఒక ప్రకాశమైన ఆభరణములా ఉంటుంది. ఇది మెడకు హారములా, అంటే ఇతరులకు స్పష్టంగా కనిపించగల గొప్పతనమును కూడా ఇది చూపిస్తుంది. ఈ వచనం ఒక ఆత్మ సంబంధమైన జీవితమును కూడా సూచిస్తుంది. దేవుని మాటలను పాటించే వాళ్ళు శ్రేష్టమైన జీవితం గడుపుతారని ఇది చెబుతుంది. దేవుని ఉపదేశాలు, దేవుని ధర్మసూత్రాలు, దేవుని నీతి నియమాలు అనేవి ఒక అలంకారమును ఇచ్చే ఒక ఆభరణము లాంటివి. ఈ ఉపదేశాలను ఆచరించి నడిచే మంచి నడవడిక మన జీవితం మీద ఎప్పుడు ప్రకాశిస్తూ ఉండే ఒక ఆభరణం అని చెప్పాలి. ఇవి మన ఆత్మ సంబంధమైన జీవితంలో శాంతిని, ఆనందమును ఇచ్చే ఒక ఆత్మ సంబంధమైన ఆభరణం అని కూడా ఈ ఉపదేశాలను గురించి చెప్పవచ్చు. తల్లిదండ్రుల, గురువుల మాటలను పాటించడం వలన జీవితంలో ఉన్నతముగా ఎలా ఎదుగుతామో అలానే దేవుని ఉపదేశాలను వింటూ దేవుని వాక్యానుసారముగా మనం నడిచినప్పుడు మనము గొప్ప విజయాలను సాధించగలుగుతాం. తల్లిదండ్రుల ఉపదేశాలు మన జీవితంలో ఆభరణాల అందాన్ని మరియు గౌరవాన్ని తెస్తాయి. అవి శారీరక సంబంధమైన ఆభరణాలు కాకపోయినా మన వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచే విలువైన ఆధ్యాత్మిక ఆభరణాలు, మంచి బోధలు, జ్ఞానమై ఉన్న ఆ దేవుని కలిగి ఉన్న జ్ఞానులు చెప్పే ఉపదేశాలు మానవ జీవితాన్ని వెలిగించగలవు, వెలుగులో నడిపించగలవు. Praise the Lord.